ఇదే విషయాన్ని YRTV Ranjith చెప్తే ఏం చేసిల్లంటే కేసులు పెట్టిలు. ఓ కేసులు పెట్టి ఇక YRTV మీద ఇక మామూలుగా కాదు రిపోర్ట్లు, అబ్బబ్బబ్బబ్బబ్బా వశపడని రిపోర్ట్లు కొట్టిర్రన్న. నేను అందుకే ఏం చెప్తున్నా అంటే రిపోర్ట్లు కొట్టేటోని చెంప గువ్వ గుయ్యమని 32 పళ్ళు రాలంటే ఇక్కడ లైక్ కొట్టుర్రు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ ఖచ్చితంగా మీరు లైక్ కొట్టుర్రు. ఎందుకు అంత బిడ్డలు అందరికీ తెలవాలి. ఇగో ఇక్కడ లైక్ కొట్టుర్రి, ఖచ్చితంగా కూడా లైక్ కొట్టుర్రి. కొట్టి ఇట్లా పూర్తి స్థాయిలో కూడా సబ్స్క్రైబ్ చేయర్రి. ఎందుకు నేను చెప్తున్నా అంటే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మనం నిజాలు చెప్తే మనల్ని మనం మన ఛానల్ మీద కుట్ర చేస్తున్నారు. ఇప్పటికే అక్రమ కేసులు, దద్దమ్మ కేసులు, ఫాల్స్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడంతో పాటు ఇంకా రకరకాలుగా కుట్రలు జరుగుతున్నాయి, చేస్తున్నారు. చేయనియండి. ఈ భారతదేశంలో జైలుకెళ్ళిన వాళ్ళు మహోన్నతమైన వ్యక్తులు. నేను చెప్తున్నా కదా, ఏ తప్పు చేయకుండా కారాగారాలలో ఇప్పటికీ చాలా వేల మంది ఉన్నారని జైళ్ల శాఖ డీజీగా పనిచేసిన వికే సింగ్ అనే ఒక గొప్ప వ్యక్తి చెప్పిండు. నీతి నిజాయితీతో కూడిన వ్యక్తులే చాలామంది కూడా జైళ్లలో ఇంకా ఊసలు లెక్క పెడుతున్నారు, అకారణంగా కూడా ఉంటున్నారు అని చెప్పారు. రేపు భవిష్యత్తులో నేను కూడా అయితే కావచ్చు, నాకు సంబంధం లేదు, నేను ఏ తప్పు చేయలే. ప్రజల పక్షాన అప్పటి ప్రశ్నించినా ఇప్పుడు ప్రశ్నిస్తున్నా. ఇక్కడ లైక్ చేయరి. మీకు ఇంకా డౌట్ ఉంటే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కానీ లేకపోతే వాళ్ళ మంత్రులకు కానీ డౌట్ ఉంటే నేనేమంటున్నా అంటే పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకి ఇంకొక బస్తీ మీద సవాలు కూడా విసురుతున్నా. నేనేమంటున్నానంటే అయ్యా మంత్రులారా, ఇక్కడ 30-40 వేల వీడియోలు ఉంటాయి, ఇగో ఇవన్నీ డిలీట్ చేయలేవు. ఇగో చూడురి, పాత వీడియోలు అన్నీ గట్లనే ఉన్నాయి, కాదంటే చూడురి. నేను చెప్తున్నా కదా, నేను ఏ వీడియో డిలీట్ చెయ్యా. నేను చెప్తున్నా బాజాప్తుగా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసమే పనిచేసినా వాళ్ళ కోసమే పనిచేస్తా. ఈ విషయాలు చెప్పొద్దని నా నోరును కట్టడి చేయడానికి రకరకాలుగా చేస్తున్నారు. రుణమాఫీ చేసిల్లా? చేయలే. దాంతోపాటు ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్నది ఇచ్చిల్లా? రైతు భరోసా ఇచ్చిల్లా? రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో న్యాయం చేసిల్లా? చేయలే. ఏ హామీలండి? 6 గ్యారంటీలలో 13 అంశాలు ఉన్నాయి, 420 హామీలు ఉన్నాయి. ఏమి నెరవేర్చిల్లని? ఇగో గివ్వ అడిగినందుకు రంజిత్ను అరెస్టు చేస్తాం, రంజిత్ను భయభ్రాంతులకు గురి చేస్తాం. ఏమైతే ఉంటుంది, కన్నురెప్ప గిట్ల కొట్టి గిట్ల లేపేలోపు ప్రాణం ఉంటుందో పోతుందో లేదో జీవితం, చిన్న జీవితం. దానికోసం నేనైతే ఇక్కడ దాన్ని ఏది భయపడుతూ బ్రతక, ఉంటే ఉన్నాం పోతే పోయినాం భయ్. ఓరుగల్లు బిడ్డలం, సింహాలం, కాకతీయ సామ్రాజ్యం శివయ్య భక్తులం మేము. సమ్మక్క సారలమ్మ ఉనికిని పునిగుచ్చుకొని పోరాటం చేసిన యోధులం మేము, కాకతీయ సామ్రాజ్య వారసులం. మేం భయపడతామా? మేం భయపడతామా అనుకుంటున్నా? ప్రాణం పోయేంత వరకు విరోచితంగా పోరాటం చేస్తాం. ఇది మా పుట్టిన గడ్డ, మా ఒంట్లో ఉన్న రక్తపు సుక్కలివి. ఓరుగల్లుకు సంబంధించిన సామ్రాజ్య వారసులం మేము. వీళ్ళు ఈ ప్రశ్నలు అడిగినందుకు ఇగో ఇవన్నీ అడిగినందుకు ఇక ఓ ఆగం ఆగం చేస్తారు. నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, నేను అమరుణ్ణి కానీ నేను బానిసని కాదు. ఏ మహాత్ముడు రాసిండో ఆ పదం కానీ చాలా అద్భుతం. దాంట్లో బానిస సంఖ్యలు వేసుకొని భయభ్రాంతులతో బతకాల్సిన అవసరం లేదు. ఉంటే ఉంటాం, పోతే పోతాం భయ్, కానీ పోరాటమే మా ఎజెండా. అంతిమ యాత్ర, అంతిమంగా మేము పోరాటమే చేస్తాం, ప్రజల పక్షాన నిల్చుంటాం. ఆనాడు పోరాటం చేసిన కేసీఆర్ ప్రభుత్వం మీద, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా మాట్లాడతా. రేపు కొత్త ప్రభుత్వం వచ్చినా మాట్లాడతా, బాజాప్తుగా మాట్లాడతా. దీంట్లో ఇంకా నిర్మోహమాటమే ఉన్నదండి. రుణమాఫీ చేసిరని చెప్పి చేయనే లేదా? ఇంకేముంటుంది ఈడ?